నిన్న ముంబై పోలీస్ కంట్రోల్ రూమ్కి అయితే ఒక మెయిల్ వచ్చింది, లష్కరే ఏ జిహాదీ అనే ఖాతా నుంచి. నేను పాకిస్తాన్ ఉగ్రవాదిని, పాకిస్తాన్ ఉగ్ర సంస్థ నుంచి మాట్లాడుతున్నాను, అంటే మెయిల్ పంపిస్తున్నాను. పద్నాలుగు మంది ఉగ్రవాదులు ఇప్పటికే ముంబైలో దిగారు, ల్యాండ్ అయ్యారు. వాళ్ళందరూ విధ్వంసకరమైనటువంటి పరిస్థితిని సృష్టిస్తారు. నాలుగు వందల కేజీల ఆర్డిఎక్స్ వాళ్ళ చేతిలో ఉంది. ముప్పై నాలుగు వెహికల్లో వస్తున్నారు. ముప్పై నాలుగు వెహికల్లో కూడా బాంబులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా రేపు వినాయక చవితి నిమజ్జనంగా మొత్తం అల్లుకల్లోలం సృష్టించేస్తారు, మీ ముంబైని మీరు కాపాడుకోండి అంటూ ఒక మెయిల్ వచ్చింది. దాంతో ముంబై పోలీసులు ఉరుకులు పరుగుల మీద అధికారులు అందరూ కలిసి దాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే అది ఫేక్ అయ్యే అవకాశం ఉంటే ఉండొచ్చు కాక, నైంటీ నైన్ పర్సెంటేజ్ ఫేక్ అని వాళ్ళకే తెలుసు, ఎందుకంటే అలాంటివి ఎన్నో చూస్తారు. కానీ ఆ ఒక్క శాతం కనుక నిజమైతే కొన్ని వేల మంది చనిపోతారు. కాబట్టి రెండు వేల ఎనిమిది లాంటి, రెండు వేల ఆరు లాంటి, పంతొమ్మిది వందల తొంభై మూడు లాంటి పరిస్థితులు పునరావృతం కాకూడదని ఇప్పుడు ప్రభుత్వాలు, పోలీసులు అందరూ కూడా కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. దానివల్ల నిన్న పోలీసులు ఎక్కడికక్కడ వెహికల్స్ ఆపి మరీ తనిఖీలు చేపట్టారు. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేశారు, ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్న వెంటనే మాకు ఫోన్ చేయండి అని. అలాగే పోలీసులు కూడా విజ్ఞప్తి చేశారు ఇంకొక విషయంలో, ట్రాఫిక్ కొంచెం ఇబ్బంది అయినా సరే సహకరించాలి అని. ఇలాంటి పరిస్థితి చూస్తే చివరికి మొత్తానికి టెక్నికల్ టీం అయితే ఎవడైతే మెయిల్ చేశాడో వాడిని పట్టుకోవడానికి సపరేట్గా ఒక టీం ప్రయత్నాలు చేసింది కదా, చివరికి వాడిని పట్టుకుంది. వాడేమొచ్చేసి బీహార్లోని పాట్లీపుత్రానికి చెందినటువంటి అశ్విని కుమార్ అనే ఒక పంతులు. జ్యోతిష్యం చెప్పుకునే ఈ పంతులు ఫిరోజ్ అనే వాడితో స్నేహం చేశాడు. ఈ ఫిరోజ్ అనే వాడికి ఈ అశ్విని కుమార్కి ఇద్దరికీ కూడా ఎప్పుడో తగువైందట రెండు వేల ఇరవై మూడులో. దాంతో ఫిరోజ్ అనే అతను వీడిపై కేసు పెట్టాడు, అశ్విని కుమార్ పైన కేసు పెడితే పోలీసులు అతన్ని తీసుకెళ్లి మూడు నెలలు జైల్లో ఉంచారు. ఆ కోపంతో ఈ ఫిరోజ్ అనే వ్యక్తి పేరు మీద ఈ విధంగా ఖాతా ఓపెన్ చేసి మెయిల్లో ఈ విధ్వంసకరమైనటువంటి పరిస్థితిని సృష్టించాడు ఈ అశ్విని కుమార్. ప్రస్తుతానికైతే పోలీసులు వీడిని పట్టుకుని తాట తీస్తున్నారు. ఫస్ట్ ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నామో నువ్వు ఆలోచించుకోవాలి, అంతేగాని దాన్ని నువ్వు మీ ఇద్దరు పరిష్కరించుకోవాల్సిన దాన్ని దేశానికి ముడిపెట్టేసి నిన్ను ఎంత నష్టం కలిగించాడు వీడు.